పచ్చని చెట్ల మధ్య నిలబడ్డ ఆయన పేరు జగపతిరాజు. ఈ నేల తల్లి కలుషిత బారిన పడటం ఆయన మనసు కలసివేసింది. అందుకే ఎటువంటి ఎరువులు, పురుగు మందులు లేకుండా వరి, నవధాన్యాలు, బొప్పాయి వంటి అనేక పంటలు పండిస్తూ ఎందరికో స్ఫూర్తిగా నిలిచారు ఆయన. ఆయన నిరంతరం ఈ నేల తల్లి ఆరోగ్యం, మనుషుల ఆరోగ్యం గురించే మాట్లాడతారండి. అందరికీ నమస్తే అండి. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం మోగల్లు ఆయకట్టులో ఉన్న ఒక ప్రకృతి సేద్యం చేసే ఒక ఇంజనీరు వ్యవసాయ భూమిలోకి వచ్చానండి. అంటే ప్రస్తుతం ఆయన ఫ్రెష్ పేరుతో పెద్ద ఎత్తున ఆర్గానిక్ బొప్పాయి పండిస్తున్నారు. అంతేకాదండి, మొత్తం 12 ఎకరాల విస్తీర్ణంలో ఆయన బొప్పాయి, కూరగాయలు, నవధాన్యాలు, ఆకుకూరలు అన్నీ కూడా ఎటువంటి రసాయనాలు లేకుండా ఆయన సాగు చేస్తూ ఒక స్ఫూర్తిగా నిలిచారనమాట అండి. ప్రస్తుతం 12 ఎకరాల్లో చాలా వరకు వరి భూమి ఆర్గానిక్ చేస్తున్నారు. కానీ ఇటీవల ఎరువుల మోతాదు తగ్గించారు. రాబోయే రోజుల్లో పూర్తిగా కూడా వరిని కూడా ఆర్గానిక్ స్థాయిలోనే సాగు చేయాలనేది ఆయన ఆలోచన అండి. ప్రస్తుతం వేసవి కావడంతో ఇటీవలే వరి కోతలు కోశారు. అందులో నవధాన్యాలు వేశారు. ముఖ్యంగా చాలా వరకు మినప సాగు చేశారు. ఆయన తండ్రి వారసత్వం నుంచి వచ్చిన ఈ భూమిలో మొదటగా వరే పండించేవారు. తరువాత ఈయన ఆరోగ్యం గురించి ఆలోచించారండి. అలాగే నేల తల్లి ఆరోగ్యం లేదు. ఎందుకంటే ఎరువులు, పురుగు మందులు, రసాయనాల వల్ల నేల ఎప్పుడో కాలుష్యతం అయిపోయింది. అలా దానిలో పండించే పంటలు కూడా అదే స్థాయిలో ఉండటం వల్ల మనిషికి రోగాలు పెరిగాయి. ముఖ్యంగా గోదావరి జిల్లాల ప్రాంతంలో ఈ కలుషితం వల్ల క్యాన్సర్ రోగులు అత్యధికంగా నమోదవుతున్న సంగతి చాలామందికి తెలుసు. అందువల్ల ఆయన ఆర్గానిక్ సాగు చేస్తున్నారని చూసారా. ఈ కనిపిస్తున్న బొప్పాయి చెట్లే కాకుండా పక్కన కనిపించిన ఆకుకూరలు కూడా ఎటువంటి పురుగు మందులు, ఎరువులు లేనివేనండి. ఆయన ప్రస్తుతం సీజన్ బొప్పాయి కావడం వల్ల చాలా దిగుబడులు సాధిస్తున్నారు. ఇదిగో మళ్ళీ ఈ పంట వేయడానికి ఆర్గానిక్ పంట కోసం సాగు కూడా సిద్ధం చేస్తున్నారండి. నేలను దున్ని ఆయన సిద్ధం చేస్తున్నారు. ఈ కనిపిస్తున్నదంతా మినప, అది కూడా ఎరువులు, పురుగు మందులు లేనిదేనండి.
ఇప్పుడు ఈయన తోటలో పండించిన కొన్ని బొప్పాయిలను చూద్దాం. చాలా బొప్పాయి గురించి మీకు తెలియదే ఉంది. చాలా పోషక విలువలు కలిగిన బొప్పాయిని ఆయన ప్రస్తుతం పండిస్తున్నారు. తెలిసిన వారికే వాటి విలువ తెలుసు. అందువల్ల జగపతిరాజు గారు కూడా అదేవిధంగా వారికి తెలిసిన వారికే వీటిని ఇస్తున్నారు, విక్రయిస్తున్నారండి. అంటే ఆయన కేవలం వ్యాపార ధోరణి కాకుండా ఒక ఆర్గానిక్ సేంద్రియ సాగును చేసి దానికి ఒక ప్రత్యేకతను సాధించాలనేది ఆయన ఆలోచన అనమాట అండి. ఇప్పుడు ఇవన్నీ ఆర్గానిక్ బొప్పాయిలు అనమాట అండి. చాలా చాలా క్వాలిటీ కలిగినవి, అంటే పోషక విలువలు ఎక్కువ ఉంటాయి, రుచి కూడా ఎక్కువ ఉంటుంది. ఒకసారి వీరి తోటని మొత్తం చూద్దామండి. ఇదంతా మినప సాగు. ఈ లైన్ అంటే ఈయనకి 12 ఎకరాలు విస్తీర్ణం ఉండటంతో గట్లు చాలా వెడల్పు చేసి వాటిలోనే వందలాది బొప్పాయిలు నాటారండి. ఈ బొప్పాయి చాలా అద్భుతంగా దిగుబడి వస్తుందని చెప్పారు. చూడండి ఇదంతా. ఈ ఇప్పుడు మెట్ట విత్తనాలు చల్లే లోపల ఇదంతా మినుము, జనుము, పిల్లి పెసలు, ఇలా అన్ని రకాలు కూడా నవధాన్యాలు పండిస్తున్నారు. ఇప్పుడు వచ్చే పంట వరి కూడా, అంటే ఈ ఎడమ వైపున ఉన్న నేలలో కూడా వరి సాగు చేస్తారనమాట అండి. ఒకసారి ఈ ప్రకృతి సాగు, ఈ వ్యవసాయ భూమి అందాన్ని ఒకసారి వీక్షించండి. ఇక్కడ తాటి చెట్టు కనిపిస్తుంది కదండి, దాంట్లో చూడండి తాటి ముంజలు ఎంత బాగా విరక్కాసిందో. వేసవిలో తాటి ముంజలు తినడం చాలా ఆరోగ్యం, శరీర ఉష్ణోగ్రతను బాగా నియంత్రిస్తుందండి. అది మీకు చాలామందికి తెలుసు కదండి. చూడండి, నవధాన్యాలు పండిన ఈ నేల ఎంత పచ్చగా ఉందో. ఇదంతా ఈ వేసవిలో ఎదుగుతుంది. తరువాత వీటిని మాసులు చేస్తారు. కొంతవరకు జనుములాంటిదాన్ని ఈ నేలలోనే ఎరువుగా వినియోగిస్తారనమాట అండి. అది మీకు చాలామందికి తెలుసు. జనుము వంటి పిల్లి పెసలు లాంటివి కూడా కొంత ఈ భూమిలో వదిలేస్తారనమాట అండి.
నిజంగా ఈ ప్రకృతి చూసారా ఎంత బాగుంటుందండి. వేసవిలో కూడా అంటే మన గోదావరి డెల్టా ప్రాంతంలో 3 పంటలు పండుతాయి అనమాట అండి. ముక్కారు పంటలు అంటారు. ఇక్కడ నీరు అందకపోయినా మొన్నటి పంట చెమ్మతో ఇక్కడ మూడో పంట వేస్తారు. అంటే ఇనుము, మునుపు, జనుము, పెసలు ఎన్నో రకాలండి. వీరి భూమిలో ఇంకా చూసారా ఫలాలు ఇచ్చే చెట్లు. ఇంకా ఆయన ఈ 12 ఎకరాల్లో అనేక రకాలుగా పంటలు పండించబోతున్నారు కూడా. చూడండి ఇక్కడ చక్కటి వాతావరణం. ఆయనేనండి జగపతిరాజు గారు. ఆయన మనతోటి ఇప్పుడు ఇందులో చూసారా ఎన్ని రకాల పంటలు ఉన్నాయో. అంటే నేలని సారం చేయటానికి కూడా వీటిని ఇక్కడ వేస్తూ ఉంటారు. చూడండి చక్కటి ఇది జీలుగు చెట్లు అండి ఇవి. దీన్ని జీలుగు అంటారు. ఇది దమ్ము చేస్తే దీంతో నేల చాలా సారవంతంగా ప్రకృతి సహజంగా నేల మారుతుంది అనమాట అండి.
చేసిందంటే మనకి కాంప్లెక్స్ కావాలి కూడా లేదండి. ఎవరు కూడా వైద్యులు కూడా చెప్పలేదు. అంతటికీ మూల కారణం ఏంటంటే మనం తినేటువంటి ఆహారంలో ఇబ్బందులు ఉండటం వల్ల మన కాంప్లెక్స్ ఎరువులతో కూడా మోతాదు మించి ఎరువులు వాడటం వల్ల ఆహారం మీరు ప్రోత్సహించాలి. అలాగే మీరు సేంద్రియ పద్ధతిలో పండించినటువంటి ఒక రూపాయి 10 రూపాయలు ఎక్కువైనా కూడా అవే తినడానికి ప్రయత్నించండి. మీ పిల్లలకి అలాగా మన కనీసం భావితరాలలో కూడా వేడి భారతీయ ఏంటంటే మామిడి ఇచ్చేసారు. మామిడిలో ఉన్న సమస్య ఏంటంటే
చూడండి ఇక్కడ అనేక రకాల ఆకుకూరలు కూడా ఉన్నాయి. తోటకూర, గోంగూర చూడండి ఇవన్నీ. ఏదైనా పండుతుందండి గోదావరి డెల్టా నేల మీద. ఈ నేల మహత్యం అటువంటిది. చూడండి
ప్రతి ఎక్కువ పెట్టారు అక్కడ. కాకపోతే మనకి అక్కడ తరుగుడు దొరుకుతుంది కాబట్టి ఈ నీళ్ళు రావడానికి ఉపయోగపడుతుంది, భూమి మెత్తబడుతుంది. సో నేను మొక్కకి అలవాటు.
ఇంజనీర్ జగపతిరాజు గారు ఇప్పుడు తన అభిరుచి గురించి చెప్తారనమాట అండి. ఒకసారి మనం ఆయన మనసులో మాట విందామండి.
నాకు ఉన్న వ్యవసాయం మక్కువతోటి మోగుళ్ళు అనే విలేజ్లో నేను వ్యవసాయం మొదలుపెట్టాను ఈ మధ్యనే. ఈ వ్యవసాయం మొదలుపెట్టినప్పుడు కొంచెం వినూత్నంగా చేయాలనే ఉద్దేశంతో డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ అంటే మినుము, అలాగే నవధాన్యాలు, అలాగే వరి, అలాగే పప్పాయి కూడా దీన్ని ఎక్స్పెరిమెంట్గానే చేశాను. ఇంచుమించు ఉన్న గట్లన్నింటినీ వరి చేసి దాంట్లో 600 మొక్కలు వేయడం జరిగింది. వేసిన కాడి నుంచి మొదటి నుంచి కూడా చిన్నపిల్లల్ని ఎలా చూసుకున్నాం అంత ఇష్టంగా చేశాను. చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు మీరు జస్ట్ దీన్ని అబ్జర్వ్ చేస్తే పాలు చూడండి ఎంత బాగా వస్తుంది. మిగతా చోట్లకి వెళ్ళేటప్పటికి ఈ రకంగా ఉండదు పాలు. ఆ పాలు రావటం వల్లనే విపరీతమైన టేస్ట్ వస్తున్నది అన్నమాట కాయగూరలని. దాంట్లో కనుక మనం టెస్టింగ్ చేయించుకుంటే పప్పాయిలో ఉండవలసిన పోషకాలు అన్నీ, అంటే ఫాస్ఫరస్ కానీ, లేకపోతే నైట్రోజన్ కానీ, లేకపోతే జింక్ కానీ అన్నీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా వస్తున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ సందర్భంగా నా అడ్వైజ్ ఏంటంటే పల్లెటూరులో చాలామంది రైతులు ఉంటారు, వాళ్ళందరూ కూడా వ్యవసాయాన్ని వదిలేశారు. మనం మన జనరేషన్ వాళ్ళు కనుక ఇది మొదలు పెడితే నెక్స్ట్ జనరేషన్కి యూత్ ఈ రోజు సిటీస్లోకి తీసుకుంటామంటే organic farming సాఫ్ట్వేర్ వాళ్ళందరూ కూడా టెన్షన్స్ భరించలేక చేసుకుంటా, అంటే వాళ్ళకి టెక్నాలజీ కూడా పెరగటం వల్ల మార్కెటింగ్ కూడా బాగుండటం వల్ల వ్యవసాయం కూడా లాభదాయక అవుతుంది. ఈరోజు భారతదేశ ప్రధాని అయినా లేకపోతే మన సీఎం గారైనా కూడా వ్యవసాయానికి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. నేను బేసికల్గా టెక్నికల్ కాలేజీలో చేస్తాను కాబట్టి ఇదంతా కూడా టెక్నాలజీని ఉపయోగించి, అంటే ఐఓటీని అలాగే రెయిన్ పైప్ని ఉపయోగించి ఈ మెథనాలతో చేస్తున్నాను. దాని రిజల్ట్ కూడా కనపడుతున్నది. కాబట్టి నా అడ్వైజ్ ఏంటంటే మిగతా వాళ్ళందరూ కూడా చేస్తే బాగుంటుందని నా కోరిక. Thank you. తోటి నవధాన్యాలు కూడా వేయటం జరిగింది. ఈ నవధాన్యాలు ఎప్పుడు వేసామంటే మనం కటింగ్ చేసే ముందు, ప్యాడీ కటింగ్ చేసే ముందు ఒక 4 రోజుల ముందు చెమ్మ ఉన్నప్పుడు వేసిన వల్ల అదంతా కూడా ఇంక తర్వాత మెన్యూరింగ్ కానీ లేకపోతే వాటరింగ్ కానీ ఏమీ చేయలేదు, దాని అంతలో ఇదే వచ్చింది. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఒక్కో మొక్కకి ఒక్కో కంటెంట్ ఉంటుంది, కొంత నత్రజని అబ్జర్వ్ చేసుకుంటుంది, కొంత ప్రాస్పర్స్ అలాగా. సో కాబట్టి దీనివల్ల ఫెర్టిలిటీ కూడా తగ్గిపోతుంది. కానీ జనరల్గా ఏంటంటే అందరూ మన ఫెర్టిలైజర్స్ పూర్తిగా రాంగ్ అనుకుంటారు. కానీ నేను అనేది ఏంటంటే ONBA అంటే రాజశేఖర రెడ్డి గారిని ప్రతిభ బయోటిక్ ఆయన ఒక ఆయన ఉన్నారు. ONBA organic natural nutrition balance agriculture అనమాట. సో ఆ పద్ధతిలో కనుక అయితే కొంతవరకు ఎరువు నేయచ్చు, నైట్రోజన్ ఇది సప్లై చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మన మన అట్మాస్ఫియర్లో చూసుకుంటే నత్రజని ఉంటుంది, కానీ ఆ నత్రజని చెట్లకి అందదన్నమాట. అది ఓన్లీ రూట్స్ ద్వారా అందుతుంది. కాబట్టి దానికి మనం ఈ సేంద్రీయ పరంగా అది కూడా కలుపుకుంటే ఇంకా బాగా జరుగుతుంది. మొన్న కూడా నేను రబీ సీజన్లో కూడా ధాన్యాన్ని కూడా ఎక్స్పెరిమెంట్గానే పండించాను ఆర్గానిక్ మెథడ్లో. కొంత ఫెర్టిలైజర్ ఉపయోగించాను, కానీ మిగతా అన్ని కూడా ఆర్గానిక్ మెథడ్లోనే పండించడం జరిగింది. దానికి కొంత ఈల్డింగ్ తగ్గినా కూడా సాయిల్ ఫెర్టిలిటీ పెరుగుతుంది. ఆ బొప్పాయి దాటిన తర్వాత ఒక హాఫ్ ఎకర్ మళ్ళీ మొన్ననే పోసడం జరిగింది. సో దాంట్లో పందిరి జాతి అన్నీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. అలాగే దీని ఆపోజిట్లో 1 ఎకర్ లీజుకి తీసుకున్న కూడా జరిగింది. అక్కడ టమోటో, చిల్లి ఇటువంటి అన్ని హార్టికల్చర్ సంబంధించిన అన్ని కూడా చేద్దామని అనుకుంటున్నాను. డెఫినెట్గా నాకు ఆల్రెడీ పప్పాయి మీద ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి ఈ ఎక్స్పీరియన్స్ దానికి కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సో ఆశిస్తే కనుక అందరికీ నాకు ఓన్లీ మనీ అనేది ఎలా ఎవరికైనా కావాల్సిందే, ఊరికే ఎవరు చేయం కాబట్టి. సో ఇది నేను ఏదైతే పండించానో అది 10 మంది రైతులు ఆర్గానిక్ తింటే డెఫినెట్గా హెల్త్ ఉపయోగపడుతుందని కూడా నా లోపల ఉద్దేశం. అదే ప్యాషన్ తోటి చేస్తున్నాను. ఒకవైపు కాలేజీలో వర్క్ చేసుకుంటా ఇలా చేయడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ అనమాట బాగానే. ఆ ఇంట్రెస్ట్ వల్ల నేను ఇవన్నీ చేశాను. డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ గారు వీళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. అలాగే నేచురల్ వాళ్ళు కూడా ఈ ఫీల్డ్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. కానీ నాకున్న మళ్ళీ గవర్నమెంట్ పాలసీస్ అంటే కొంచెం లేట్ అవుతుంది, ప్రొసీజర్స్ అన్ని మనకి ఇబ్బంది అనే ఉద్దేశంతో అంతా ఈ ఖర్చు అంతా కూడా నా సొంత ఖర్చుతోటి చేసుకుంటున్నాను.
అంతా సొంత.
నాకు హ్యాపీనెస్, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను దీంతో చేయడం వల్ల. నాకు అలాగని చెప్పేసి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా ఫుల్ కోఆపరేషన్ ఉంది. Thank you.
Okay sir.
వాళ్ళు వచ్చారండి నిజంగా.
వెంకటపతిరాజు గారు పండించిన బొప్పాయిని ఒకసారి చూడండి. ఇది చాలా నాణ్యత కలిగి, అంటే పోషక విలువలు కలిగిందనమాట అండి. గింజలు చూసారా, అన్ని గింజలు ఉంటేనే బొప్పాయి చాలా నాణ్యత కలిగింది. అందులో విటమిన్స్ పుష్కలంగా ఉంటాయన్నమాట అండి. ఆ రంగు కూడా అలాగ ఉంది చూసారా. బొప్పాయి అంటే ఇలా ఉండాలండి.
ఇవి ఫైల్ షాట్లు అనమాట అండి. వీటిని ఒక్కసారి అంటే మొన్న పంటకాలంలో డ్రోన్ షాట్లు జగపతిరాజు గారు చేస్తున్న ఆర్గానిక్ సాగు ప్రాంతంలో ఉన్న పొలాలను ఒక్కసారి ఈ డ్రోన్ షాట్ ద్వారా తిలకించండి. అంటే ఆయన నెక్స్ట్ కూడా చాలా ఆరోగ్యకరంగా కలిగించే చాలా పంటలను కూడా ఈ నేలలో చేయబోతున్నాడు అనమాట అండి. అంటే ఒక ఇంజనీర్ అయ్యుండి కూడా ఆయన ఒక వ్యవసాయ రంగంపై ఆయన చక్కటి అవగాహన పెంచుకుని కొంతమంది నిపుణుల సహాయంతో, అటు ప్రభుత్వ శాఖల సహాయంతో కూడా చూసారా ఈ నేలంతా అయిందే చక్కటి అంటే ఆర్గానిక్ సాగులో వరిని కూడా పండిస్తున్నారు కొంత భాగం. భవిష్యత్తులో పూర్తి స్థాయిలో వరిని కూడా పండించే ప్రయత్నాల్లో ఉన్నారండి. ఓ డ్రోన్ షాట్లు చేసి చూడండి ఒకసారి. చూశారు కదండి, ప్రకృతి వ్యవసాయాన్ని ప్రేమించే ఇంజనీరు జగపతిరాజు గారి వ్యవసాయ కథ. ఆయన నేలతల్లిని రక్షించడమే కాకుండా ఇటు ప్రజల ఆరోగ్యం పాడవకుండా ఉండాలంటే ఆర్గానిక్ సాగులో ఉత్పత్తిని తినాలని కోరుతున్నారండి. నమస్తే.